ఆత్మజ్ఞాని పుణ్యక్షేత్రాలకు వెళ్ళడు, తనలోకే వెళ్తాడు, శరీరంలో. ఇక్కడ మీకు ఒక చిన్న కాన్సెప్ట్ చెప్తాను. ఏంటంటే శిల శిల్పం. ఒక శిల్పి ఏం చేశాడంటే శిల్పం చెక్కడానికి ఓ పెద్ద రాయి కొండలో తవ్వుకుని తెచ్చాడు. మరీ పెద్దదైపోయిందని దాన్ని రెండు భాగాలు చేశాడు. అందులో ఒక భాగాన్ని బయటపడేశాడు. ఒక భాగాన్ని ఏం చేశాడంటే అందంగా శిల్పంగా తయారు చేశాడు, చెక్కి అన్నీ చేసి. ఎక్కడి నుంచి తెచ్చాడు? కొండలోంచి తెచ్చాడు రాయి. ఏం చేసుకుంటాడు ఇంకా? అప్పుడు పూజారులు ఏం చేశారంటే ఈ తయారైన శిల్పాన్ని గుళ్ళో ఉంచారు, పూజలు చేయడం ప్రారంభించారు. అందమైన శిల్పంగా తయారు చేసినటువంటి ఈ శిల్పాన్ని పూజారులు గుళ్ళో ఉంచి పూజలు చేయడం ప్రారంభించారు. అలాగే ఆ బయటపడేసిన రెండో భాగాన్ని ఓ చాకలి ఏం చేశాడంటే తీసుకువెళ్ళి తన రేవులో పెట్టాడు. ఒకటే రాయి, ఒక ముక్కేమో శిల్పంగా తయారైంది, గుళ్ళోకి వెళ్ళింది. ఇంకో ముక్కేమో చాకలి రేవులోకి వెళ్ళింది, చాకి రేవులో. గుర్తెట్టుకోండి జాతకేనండి. ఆ రేవులో పెట్టి బట్టలు ఉతకడం మొదలెట్టాడు. ఒక భాగం శిల్పంగా తయారు చేయడం వల్ల పూజారులు గుళ్ళో పెట్టి పూజలు చేశారు. రెండో భాగం చాకలవాడు రేవులో పెట్టి బట్టలు ఉతకడం మొదలెట్టాడు. ఇక్కడ చూడండి, ఇది అది ఒకటే రాయి, ఒకటే కొండలో. ఇక్కడ ఊరికే సైజు కోసం విడదీశారంతే, ఇంకేం తేడా లేదు. ఆ రాయిలో ఒక భాగం పూజలు అందుకుంటుంది, ఇంకో భాగం బట్టలు దెబ్బలు తింటుంది. ఇక్కడ కొంచెం గమనిస్తే కనుక విచిత్రం ఏమిటంటే మురికి మనసులన్నీ కూడా శిల్పం దగ్గరికి వెళ్ళినాయంట. కానీ శిల్పం దగ్గరికి వెళ్ళినా వారి మురికి పోలేదంట. కానీ మురికి బట్టలన్నీ ఆ రాయి దగ్గర, బండరాయి దగ్గరికి వెళ్ళి, ఆ రాయి దగ్గరికి వెళ్ళిన బట్టల యొక్క మురికంతా పోయిందంట. కానీ శిల్పం దగ్గరికి వెళ్ళినటువంటి మురికి మనసుల్లో మురికి పోలేదంట. ఎంత విచిత్రమో చూడండి. ఇప్పుడు కొంచెం ఆలోచించండి. ఈ బండ బట్టల యొక్క మురికి తొలగించింది, కానీ ఈ శిల్పం మనసులో ఉన్న మురికిని తొలగించలేకపోయింది. కొంచెం ఆలోచించి చెప్పండి, బండ గొప్పదా శిల్పం గొప్పదా అంటే ఖచ్చితంగా చెప్పచ్చు, మురికి తొలగించగలిగిన బండే గొప్పది అని చెప్పి. అంచేత గుర్తుపెట్టుకోండి, శిల్పాల దగ్గరికి వెళ్ళి నీ మనసులో మురికి పోకపోతే ఏంటి ఉపయోగం? చేత పెద్దలు మేధావులు ఇలాంటి ఎగ్జాంపుల్స్ తోటి ఎన్నో చెప్పి మనకి జ్ఞానాన్ని కలిగిస్తారు. మనం కూడా కాస్త జ్ఞానవంతులై విషయాలు తెలుసుకుని సరైన మార్గంలో పయనిస్తే ముక్తిని పొందుతాం, లేకపోతే తృప్తితోటే సరిపెట్టుకుంటాం. మరి అర్థం చేసుకుని పత్రి గారు బోధించే విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే ఆయన అన్నారు, ఆత్మజ్ఞాని శరీరాన్ని పుణ్యక్షేత్రాలకు తీసుకువెళ్ళడు, ఆత్మను దర్శించడానికి శరీరంలోకి తీసుకువెళ్తాడు అన్నాడు. తినే చెప్పాల, ఎన్నో ఉన్నాయి దీంట్లో, ఇంకా ఎన్నో విషయాలు మనం తెలుసుకోవాలి. ఇది మనకి అవగాహన కావాలంటే, మన అపోహలు పోవాలంటే, ఇంకా పూజలు చేసేవాళ్ళు మన సొసైటీలో నా లెక్క అయితే 60-70% ఉంటారు. ఆ మూఢత్వం పోనివాళ్ళు. తప్పేంటి అంటారు, నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అంటే వీళ్ళకి ఏమి అవగాహన లేదు. పత్రి గారు చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు. స్పష్టంగా చెప్పారు 18 ఆదర్శ సూత్రాలు. విగ్రహారాధన కాదు సత్యారాధన, అంటే ఆత్మారాధనే ముఖ్యమైన. ఇంక వినకపోతే ఆడి కర్మ ఎవడేం చేయలేడు.